Jubilee Hills ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ప్రజలంతా ఏ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఈ జూబ్లీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ మొత్తం ఇప్పుడు ఈ జూబ్లీ కాన్స్టిట్యున్సీ మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం బీఆర్ఎస్ పార్టీ గురించి ఎదురు చూస్తున్నారు.
ఉమ్.
కానీ జూబ్లీ కాన్స్టిట్యున్సీ ఇప్పుడు వచ్చేది బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్గా.
ఉమ్.
ఈ ఎందుకంటే ఇప్పుడు నిన్న నైట్లో కొండ సురేఖ ఇంటి దగ్గర హైడ్రామా జరిగింది.
ఉమ్.
ఆ ఎఫెక్ట్ అనేది ఇప్పుడు జూబ్లీ కాన్స్టిట్యున్సీ మీద పడుతున్నది.
ఉమ్.
అది ఆ మొత్తం వాతావరణం మొత్తం జూబ్లీ కాన్స్టిట్యున్సీ వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఈ ఇక్కడ ఎమ్మెల్యే అపాయింట్ అయ్యిండు మన నవీన్ యాదవ్.
ఉమ్.
ఆయన ఏంది ఒక టైం లైన్ అనేది ఆయన ఉండే వాళ్ళ డాడీ వాళ్ళందరూ ఒక టీ టీం అనేది ఒక రౌడీ షీట్ టైప్ ఉన్నది.
ఉమ్.
అలాది కొంచెం బ్యాడ్ నేమ్ ఉన్నది.
ఉమ్.
అదే వచ్చేసి ఈయన మీదకి వచ్చేది ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఈయన వచ్చి కాంగ్రెస్కి వచ్చి ఈయన ఏం చేసాడు లేదు ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు ఆ హైడ్రామా వచ్చేసి జూబ్లీ కాన్స్టిట్యున్సీ పడుతుంది.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఈ ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం అనేది ఒకటే వైపు చూస్తుంది బీఆర్ఎస్ పార్టీ తరఫున నుంచి.
సార్, ఇప్పుడు నవీన్ యాదవ్ ప్రజల మనిషి, ప్రజల అందుబాటులో ఉంటాడు, కావాలని బీఆర్ఎస్ పార్టీ ఆయనను చెడుగా చిత్రీకరిస్తుందని చెప్తా ఉన్నారు.
మళ్ళీ చెప్పండి.
నవీన్ యాదవ్ మంచోడే, కాకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేస్తుందని చెప్తా ఉన్నారు.
లే లే అదేం లేదు, బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేది లేదు. అది ఆల్రెడీ ప్రజల అందరికీ తెలుసు నవీన్ యాదవ్ ఏందని.
ఉమ్. ఉమ్.
అది ఏం పెద్ద ఇష్యూ లేదు అది.
ఉమ్.
కానీ ఎట్లకెళ్ళి అనేది ఆయన ఇష్యూ ఆయనకున్నది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చిన హామీలది అది ఏం సక్సెస్ కాలే. ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ అనేది వచ్చినాక బి ఆయన ఫస్ట్ అది చేసిన తర్వాత హామీలు వచ్చి చేసిన తర్వాతనే ఒక్క హామీ అనేది నెరవేర్చిన తర్వాతనే అది జూబ్లీ కాన్స్టిట్యూన్సీకి వస్తేనే అది ఈయన వాల్యూ ఉంటుంది, లేకపోతే వాల్యూ ఉండదు.
ఉమ్. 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 అంటే రెండేళ్ల పాటు మేము అభివృద్ధి చేస్తాం, ఈ రెండేళ్ల పాటు ప్రజలంతా మమ్మల్ని ఆదరించారు, ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మా వైపు చూస్తారు, మాకే ఓటేస్తారని కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
లే లే ఆయన ఇప్పటివరకు చేసింది ఏ హామీ లేదు.
ఉమ్.
ఒకటే అనేది అది మహిళది ఒకటి బస్సు ఫ్రీ అని చేసిండు.
ఉమ్.
అది ఫ్రీ అని చేసిండు కానీ అది వచ్చే ఏం లేదు.
ఉమ్.
కానీ ఆడవాళ్ళకే లాభం జరిగింది మొత్తం, అది మగవాళ్ళకి ఏం జరగలేదు.
ఉమ్. ఉమ్.
అది వచ్చిన టైంకి మొత్తం గవర్నమెంట్ మొత్తం నష్టంలో ఉన్నది.
ఉమ్.
ఈ వీళ్ళు ఇచ్చిన ఇవి వేలం మొత్తం గా ప్రైవేట్ బస్ డిపోస్ అని వేలం పెట్టినారు.
ఉమ్.
అది ఎప్పుడో వీళ్ళు ఇంకా రెండేళ్ళు ఉంటే ఆ ప్రైవేట్ బస్ డిపోకి అమ్ముడు పోతుంది.
ఉమ్.
ఇలా ఏం వెనక ముంగట ఏం ఇది హండ్రెడ్ పర్సెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది.
ఉమ్.
మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఇది అనేది తెలంగాణ అనేది ఆ బస్సు గురించి ఏదైనా సరే అది మళ్ళీ ముందుకు వెళ్తుంది.
ఉమ్. అంటే ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు.
లే అది ఓ హండ్రెడ్
దీనికి ఏమైనా ప్రజలు డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాంగ్రెస్?
లే వా డైవర్ట్ ఏం అనేది లేదు. కానీ వాళ్ళ కాంగ్రెస్ ఉన్న వ్యక్తులకే వచ్చింది అది, వేరే వాళ్ళకి ఎవరికి రాలే.
ఆ. ఉమ్.
మళ్ళీ మాకు రాలే. ఎందుకు ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, నాకే రాలేదు.
ఉమ్.
ఎట్లా వస్తుంది? రాదు. వాళ్ళ కాంగ్రెస్ ఉన్న వాళ్ళకే ఎక్కడెక్కడ గెలిచి గెలిచిండ్రో వాళ్ళు బార్డర్స్లలో విలేజ్లలో అక్కడ వాళ్ళకే వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో బి ట్వంటీ ఫైవ్ పర్సెంటే.
పార్టీ పార్టీ భేదాలు లేకుండా మేము పథకాలు అమలు చేస్తామని చెప్తా ఉన్నారు.
అది కాదు, పార్టీ భేదాలు అని సమస్య లేదు.
ఉమ్.
వాళ్ళు గెలవడానికి ఏదో ఒకటో నోరు జారిపోయినరు, అది అనుకోకుండా అయిపోయింది.
ఉమ్.
కానీ అది ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్.
ఓకే సార్, మొన్న ఫేక్ ఓట్లు కొన్ని బయటపడినాయి. ఎవరు కుట్ర అంటారు ఇదంతా? ఎవరు చేసారు అనుకోవచ్చు?
కుట్ర అనేవాడు కుట్ర అనేది వీలు చేయలేక మొత్తం కాంగ్రెస్ గవర్నమెంటే చేసుకున్నది. అది వాళ్ళు చేసుకున్న వాళ్ళ చేతిలో గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళ చేతిలో ఇవన్నీ ఒక ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వరకు వాళ్ళు చేసుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కొక్క బిల్డింగ్లలో యాభై ఓట్లు వంద ఓట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఇది అంతా బయటపడ్డది.
ఉమ్.
ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదా లేదు చేతిలో, వాళ్ళు ఎందుకు చేస్తారు ఇవన్నీ?
ఉమ్. ఉమ్.
వాళ్ళే చేసుకుంటే వెళ్ళినారు. ఇది వాళ్ళు చేసుకొని వాళ్ళు చేసుకున్నాక వాళ్ళకే ఇప్పుడు రోడ్ షో ఆయనేమో అక్కడ వేరే స్టేట్లలో పోయి ఆయన ఏమంటుండంటే ఈ దొంగ ఓట్లు ఉన్నాయి అన్ని పట్టుడు పోవాలి ఇవి పోవాలి అని అంటుండు.
సార్, రాహుల్ గాంధీ ఓట్ చోరు జరిగింది, దేశం దాన్ని తిరుగుతా ఉన్నారు. ఉమ్.
ఆయన తెలంగాణ వచ్చి తెలంగాణ చూసుకుంటలేడు.
ఉమ్.
వీ వీళ్ళ గవర్నమెంట్ వీళ్ళే చేస్తున్నది, కానీ ఏం పట్టించుకుంటలేడు ఆయన.
ఉమ్. ఉమ్.
అది కొంచెం రాహుల్ గాంధీ ఇక్కడ ధ్యానం ఇవ్వాలి.
ఓకే సార్, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్ ప్రజలతో ఏ విధంగా ఉంటుంది?
ఆయన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి ఆయన దేవుడు. ఆయన ఆయన చేసిన పని కదా అన్ని హండ్రెడ్ పర్సెంట్ పదిహేను ఆయన ఇప్పటి నుంచి తెలుగుదేశం వచ్చి మాగంటి గోపీనాథ్ ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
నేను ఆయనని సి సిడిఆర్ హాస్పిటల్ హైదరాబాద్ కూడా ఉన్నప్పటి నుంచి ఆయన చూస్తాను నేను.
ఉమ్.
అప్పుడు నేను పాలిటిక్స్లో లేను.
ఉమ్.
ఆయన అప్పుడు బి లీడర్ ఉండే, లీడర్ ఉన్నాక ఆయన నేను బ్యాక్ సైడ్లో ఉంటుండే, కానీ నేను అప్పటి వరకు పాలిటిక్స్లో వెళ్ళలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆయన చాలా క్లోజ్ నాకు. ఆయన గుర్తుపట్టి ఎన్నోసార్లు గుర్తుపట్టి నన్ను చేసింది.
ఉమ్.
ఆయన ఎమ్మెల్యే అయిపోయిండు, తెలుగుదేశంలో అయిపోయిండు. తెలుగుదేశం అయిన తర్వాత ఈ మన బీఆర్ఎస్లోకి వచ్చిండు.
ఉమ్. ఉమ్.
ఆయనతో నేను కలిసినాక నాకు ఎన్నోసార్లు చెప్పిండు సారు రమ్మని ఆఫీస్, కానీ నేను పోలే ఇప్పటి వరకు.
ఉమ్. అంటే మాగంటి గోపినాథ్ అభివృద్ధి పనులు చూసి మాగంటి గోపినాథ్ వైఫ్ కు ఓట్లేసే అవకాశాలు ఉంటాయి ప్రజలు.
ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ హౌస్ హౌస్ వైఫ్ అని చూడరు ఇప్పుడు.
ఎందుకంటే ఈమె హౌస్ వైఫ్ గా ఉన్నది, ప్రజలు ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఉమ్.
హౌస్ వైఫ్ అని మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ అని చూస్తారు. ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఫుల్ సపోర్ట్ ఉన్నది ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు వచ్చే గవర్నమెంట్వి బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్గా వచ్చినప్పుడు అప్పుడు జూబ్లీ కాన్స్టిట్యున్సీ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఇది అభివృద్ధి జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే దీనికి ఒప్పందం చేసుకుని హరీష్ రావు ktr తీసుకుర్రు.
ఉమ్.
ఈ కాన్స్టిట్యున్సీ గురించి మీరు ఎప్పుడన్నా మాకు ఫోన్ చేస్తే మేము పది నిమిషాల్లో ఇక్కడ వచ్చేస్తామని చెప్పిండు.
ఉమ్.
ఎవరు? హరీష్ రావు, ktr.
సార్, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు మంత్రులు ఇద్దరు కూడా మాగంటి సునీత మీద చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు అది?
ఎట్ ఎట్లా చూసాడు కాదు, ఇప్పుడు వాళ్ళు పెద్ద లీడర్స్, ఎంపీలు, వాళ్ళకి తెలివి లేదు.
ఉమ్. ఉమ్.
మా పొన్నం ప్రభాకర్ గారు కానీ ఇంకొకరు ఏమన్నా తుమ్మల నాగేశ్వరరావు.
తుమ్మల నాగేశ్వర. ఉమ్.
ఇప్పుడు అదే మీ ఇంట్లో జరిగితే, అదే మీరు ఏడుస్తే, మీ ఇంట్లో వాళ్ళు ఏడుస్తే నువ్వు అదే మాట అంటావా అంటే మీకెంత బాధ అనిపిస్తుంది?
ఉమ్. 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 ఉమ్.
ఒక మా అమ్మనైనా చనిపోతే మాకు ఎవరైనా అంటే నేను అప్పుడే చెంపదెబ్బ కొడుతుండే.
ఉమ్.
అది మీరు పెద్దవాళ్ళని వాళ్ళు ఏం అనలేకపోయారు. కానీ అదే బుద్ధి ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీ మీకు చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్గా.
ఉమ్. ఉమ్. సార్, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అంటా ఉన్నాడు, మాగంటి గోపినాథ్ దైవ నిర్ణయం వల్లనే చనిపోయినట్టు వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ ఏం చేయరు. ఆయన ఆయన వచ్చిన హార్ట్ ప్రాబ్లం వచ్చింది ఆయనకి, ఇప్పటి నుంచి ప్రాబ్లం లేదు, ఒక ఐదేళ్ళ నుంచి హార్ట్ ప్రాబ్లం ఉంది ఆయనకు.
ఉమ్. ఉమ్.
అది వచ్చినప్పుడు ఏ ఏ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్గా బతకాలని లేదు, ఎప్పుడన్నా చావచ్చు అది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను మాట్లాడితే మాత్రం నేను బి చని చనిపోవచ్చు, అది శాశ్వతం లేదు.
ఉమ్.
ఆయన దేవుడు ఎప్పుడు పిలిచినప్పుడు వెళ్ళిపోయిండు ఆయన.
ఉమ్. అంటే ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరి స్థానికులకు ఆ, ఇవ్వలేదు టికెట్, మొట్టమొదటిసారి నాకే ఇచ్చిర్రు టికెట్, నాదే గెలుపని మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు.
దాని అది ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్ వా- వాళ్ళ గవర్నమెంట్ ఉన్నందుకు వాళ్ళ వాళ్ళ వాక్యాలు వాడతారు వాళ్ళు, మేమే గెలుస్తామంటారు.
ఉమ్. ఉమ్.
కానీ అది ముందుకు ఉన్నది. ఇప్పుడు ఎన్ని రోజులు లేదు, ఒక పది పదిహేను రోజులే ఉంది కదా.
ఉమ్. ఆ.
పదిహేను పదిహేను రోజుల్లో మీకు తెలిసిపోతుంది.
ఏమనుకుంటున్నారు సార్ ప్రజలు ఇక్కడ?
ప్రజలు ఏం అనుకుంటున్నారు కాదు, బీఆర్ఎస్ పార్టీ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది, కొంచెమన్నా హండ్రెడ్ పర్సెంట్గా జరుగుతుంది.
ఉమ్.
ఇంకొకసారి ఇక్కడికి ఇట్లా నవీన్ యాదవ్ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇట్లా ఎమ్మెల్యే జీ వచ్చేసింది అనుకో ఎగ్జాంపుల్గా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా ఏ స్కీమ్స్ అనేది ముందుకు వెళ్ళదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే ఫైనల్ అయిపోతే, ఇదే ఎండ్ అయిపోతే వాళ్ళు మొత్తం మొత్తం దోసుకొని తింటారు కాంగ్రెస్ వాళ్ళు. ఇది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.